ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 జూన్ 25 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారి ఈ రోజు అనారోగ్య సమస్యల నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ఈ రోజు ధనార్జన చేస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యుల అవసరాల్ని తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. ఇంకా ఈరోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారు. అయితే మీరు మీ పనిలో వైఫల్యాన్ని ఎదుర్కోవచ్చు. మీరు మీ వ్యాపారం లేదా ఉద్యోగంలో డబ్బును కోల్పోవచ్చు. ఈ రోజు మీరు మీ వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ కుటుంబ సంబంధాల్లో కమ్యూనికేషన్ ద్వారా మాట్లాడాల్సి రావచ్చు. మీరు మీ మాట్లాడే భాషను నియంత్రించుకోవాలి. అందరితో మంచిగా వ్యవహరించాలి. అలాగే ఈరోజు మీరు మీ పని ఒత్తిడికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులైతే ఈరోజు ఆఫీస్ రాజకీయాలకి దూరంగా ఉండాల్సి వస్తుంది. మీరు మీ ప్రియమైన వారితో సాయంత్రం సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. ఇంకా మీరు మీ వినోదం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈరోజు మీకు మంచి వివాహ ప్రతిపాదన రావచ్చు. అలాగే మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనాలని ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు మీరు దానికోసం కొన్ని వస్తువుల్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు మీ ఖర్చులపై నిఘా ఉంచాలి మరియు మీరు మీ డబ్బుని సరైన మార్గంలో ఉపయోగించాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మృత్యుంజయ మహామంత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.